మీడియా మిత్రులందరికీ ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము పరిపాలన ఎలా ఉందంటే మాకు రాయలసీమలో చిన్నప్పుడు నేను ఒక కథ వినేవాడిని ఒక గ్రామంలో ఒక తాగుపోతుండేవాళ్ళు అతను ప్రతిరోజు మద్యం సేవించి రోడ్ల మీద తిరిగే వాళ్ళని ఇబ్బంది పెట్టడము గ్రామస్తులను ఇబ్బంది పెట్టడము మహిళలను ఇబ్బంది పెట్టడము ఇలాంటి పనులు చేస్తుంటే ఆ గ్రామంలో ఉన్న అందరూ ప్రజలందరూ కూడా అతన్ని దుర్భాషలాడుతూ ఇతని పీడ మాకు ఎప్పుడు వదుకుతుందా అని చెప్పి ప్రతిరోజు బాధపడేవాళ్ళం కొద్ది కాలం తర్వాత అతను అనారోగ్యంతో జీవిత చివరి దశకు చేరుకొని చనిపోతూ చనిపోతూ తన కుమారుడి దగ్గర ఒక మాట తీసుకుంటాడు నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా నా గురించి గొప్పగా మాట్లాడుకోవాలి నన్ను మంచోడు అని చెప్పి పొగడాలి నేను చనిపోయిన తర్వాత అని చెప్పి తన కుమారుడి దగ్గర మాట తీసుకొని చనిపోతాడు వాళ్ళ కొడుకు ఎంత ఆలోచించినప్పటికీ కూడా వాళ్ళ నాన్నకి ఏ విధంగా మంచి పేరు తీసుకురావాలో తెలియకుండా ఎందుకంటే వాళ్ళ నాన్న ఏ ఒక్క మంచి పని చేయలేదు మంచి పని చేయకపోగా ఆ గ్రామస్తుల్ని ఆ ప్రాంతంలో ఉన్న అందరినీ కూడా ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఎవరు పొగిడే పరిస్థితి అయితే ఉండదు ఏం చేయాలని ఆలోచించి చివరికి ఒక నిర్ణయానికి వస్తాడు తను కూడా మద్యం సేవించడం మొదలుపెట్టి వాళ్ళ నాన్న చేసిన ఆకృత్యాలు అరాచకాలు ఏవైతే ఉన్నాయో దాన్ని పది రెట్లు ఎక్కువ చేయడం మొదలు పెట్టాడు వాళ్ళ నాన్న రోడ్ల మీద గొడవ చేస్తే ఇతను నేరుగా ఇండ్లకెళ్లి గొడవ చేయడము ఆడపిల్లల మీద గొడవ చేయడము చిన్నపిల్లల మీద గొడవ చేయడము ఈ విధంగా అతను అరాచకాలు వాళ్ళ నాన్న చేసిన దానికంటే పది రొట్లు పెరిగేసరికి ఆ గ్రామంలో ప్రజలందరూ కూడా వీళ్ళ నాన్న చాలా మంచోడు అతను తాగిన ఏదో రోడ్ల మీద గొడవ చేసుకునేవాడు ఇతను మరీ ఘోరంగా తయారయ్యాడంటూ వాళ్ళ నాన్నను పొగట్టడం మొదలు పెట్టారు ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అధికారం నుండి పోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గా పరిస్థితులు ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి ఎందుకంటే ఏ అరాచకాలు చేశాడని ఏ దోపిడీ చేశారు ఏ దౌర్జన్యాలు చేశారు ఏ ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి లూటీ చేశారని భావించి ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇస్తే దానికి పది రెట్లు ఎక్కువ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అరాచకాలు చేస్తున్నారు దోపిడీ చేస్తున్నారు వ్యవస్థలని సర్వనాశనం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఒక రకంగా ప్రజలను ఇబ్బంది పెడితే దానికి పది రెట్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు వేధింపులకు గురవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో లిక్కర్ స్కామ్ చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏకంగా నకిలీ మద్యం స్కామ్ చేసి ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకొని వేల కోట్ల రూపాయలు లూటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు షిరిడి సాయి లాంటి దోపిడీ కంపెనీలకు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అక్రమంగా దోచిపెట్టి అవినీతి చేస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు దోచిపెట్టే కార్యక్రమం చేస్తోంది అదేవిధంగా ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఉద్యోగాలు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యి ఉద్యోగాలను పూర్తిగా విస్మరిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము మరో అడుగు ముందుకు వేసి ఉన్న ఉద్యోగాలు తొలగించే ప్రక్రియ కూడా చేపడుతోంది దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు టీచర్లకు టీచర్లను అద్దెకి తీసుకువచ్చిన కెట్ లాంటి పరీక్షలు ఈ విధంగా ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే తప్పులు జరిగాయి ఏవైతే అరాచకాలు జరిగాయి అని చెప్పి ప్రజలు ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇస్తే దానికి పది రెట్లు దోపిడీ చేసే కార్యక్రమం చేస్తున్నారు అరాచకాలు చేస్తున్నారు వ్యవస్థలను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు గత ప్రభుత్వ హయాంలో పోలీస్ డిపార్ట్మెంట్ని వారి పార్టీ కార్యకర్తల లాగానో లేదా మరో రకంగానో పార్టీ లాగా మార్చుకొని అధికార పార్టీకి పూర్తిగా వన్ సైడ్గా పనిచేసే ఒక విష సంస్కృతికి పునాది వేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇది ఒక వ్యవస్థ కాదు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక విభాగం అనే విధంగా ఈరోజు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను సర్వనాశనం చేసే ప్రయత్నము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేస్తున్నారు ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక విధానాల పైన ఎవరు పోరాటం చేసినా లేదా వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్ళను తప్పుడు కేసులు పెట్టి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు అక్రమంగా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు ఎక్కడైతే అన్యాయంగా అవుతుందో ఎక్కడైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ప్రశ్నిస్తే కూడా ఈ రోజు వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు జైళ్ళకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు దీనికి సంబంధించి గత పదహారు పదిహేడు నెలల కాలంలో అనేక ఉదాహరణలు మనం చూసాం కరేడు రైతుల పైన పెట్టిన కేసులు కావచ్చు మహిళల పైన పెట్టిన కేసులు కావచ్చు ఉద్యోగస్తులు పెట్టిన పైన ఉద్యోగస్తుల పైన పెట్టిన కేసులు కావచ్చు అదే విధంగా బీసీల పైన జరిగిన దాడుల గురించి కావచ్చు ఈ రోజుకి ఈ రోజు కరేడు గ్రామానికి సంబంధించి అక్కడ ఏదైతే అక్రమంగా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ ఏదైతే ఇండోసోల్ కంపెనీ ఉందో వాళ్ళకి సంబంధించిన ప్రతినిధులు నిన్న గ్రామానికి వెళ్ళి ఆ గ్రామానికి సంబంధించిన రైతులని కొంతమందిని నేరుగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మీ భూములు మాకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే మీరు ఇవ్వకపోయినా మేము బలవంతంగా లాక్కుంటామని చెప్పి బెదిరించే ప్రయత్నం చేస్తే మా ప్రాణం పోయినా మా భూములు మేము ఇవ్వము అని చెప్పి గ్రామస్తులు మాట్లాడినందుకు రాత్రికి రాత్రి పోలీస్ అధికారులు ఆ గ్రామానికి వెళ్ళి రైతులను బెదిరించి ఈరోజు డిఎస్పీ గారు వాళ్ళందరినీ కూడా పిలిపించి బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు మీ మీద నాన్అైలబుల్ కేసులు పెడతామని చెప్పి భయపెట్టించే కార్యక్రమం చేస్తున్నారు అదేవిధంగా రాజయ్యపేటలో మత్స్యకారులు చేస్తున్న ఉద్యమం గురించి మీకు తెలుసు ఇప్పటికీ సుమారు పన్నెండు పదమూడు కేసులు పైగా అక్కడ మత్స్యకారుల పైన సుమారు రెండు వందల మందికి పైగా అక్రమ కేసులు త్రీ నాట్ సెవెన్ లాంటి కేసులు పెట్టి భయపట్టించే కార్యక్రమం చేస్తున్నారు ఇక నా విషయానికి తీసుకుంటే మీ అందరికీ తెలుసు రెండు సంవత్సరాల క్రితము ఈ రాష్ట్రంలో ఈ రెండు దోపిడీ పార్టీలు ఈ రెండు దోపిడీ కుటుంబాల పాలనకు వ్యతిరేకంగా బహుజన సామ్రాజ్యం కోసం బహుజన బహుజనులకు అధికారం రావాలి బీసీలకు అధికారం రావాలి ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి రైతులకు మంచి జరగాలి యువతకు మంచి జరగాలి అన్ని వర్గాలకు మంచి జరగాలనే ఒక ఆశయంతో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో నా మీద అనేక రకాలుగా తప్పుడు కేసులు పెట్టారు అనేక రకాలుగా దాడులు చేశారు వేధించారు ఇవన్నీ కూడా నేను చెప్పడం కాదు ఈ రాష్ట్ర ప్రజలు